మేము అధికారంలోకి రాగానే నెల్లూరు నగరం మద్రాసు స్టాండ్ వద్ద ఉన్న ఏసీ కూరగాయల మార్కెట్ లో వాటర్ సమస్యను పరిష్కరిస్తామని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంకూరు నారాయణ వ్యాపారస్తులందరికీ హామీ ఇచ్చారు సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధరెడ్డితో కలిసి పర్యటించారు ముందుగా వారికి వ్యాపారులందరూ ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా మార్కెట్లోని లోని ప్రతి ఒక్క వ్యాపారస్తుని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేది మన ప్రభుత్వమేనని రాగానే మార్కెట్లో వాటర్ సమస్యతో పాటు ఇంకా ఏ సమస్యలున్నా మీ అందరితో చర్చించి పరిష్కరిస్తామని నారాయణ హామీ ఇచ్చారు అనంతరం డాక్టర్ పొంగురు నారాయణ మీడియాతో మాట్లాడారు ఈ కూరగాయల మార్కెట్ కానీ నేను శ్రీధర్ రెడ్డి గారు ఎంపీ గారు ఈరోజు ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది అయితే ఇక్కడ అందరూ ప్రతి షాప్లో వాడు చెప్పేది ఒక ఒకే ఒక మెయిన్ సమస్య అది వాటర్ ప్రాబ్లం వాటర్ సరిగా లేదు సార్ వాటర్ ఇవ్వడిందని ప్రభుత్వం రాగానే వచ్చిన వెంటనే వాటర్ కనెక్షన్ ఇప్పిస్తాము మీ అందరికీ ఇక్కడ ఉన్న అందరి యొక్క సమస్యలు చూపుతున్నాను అదేవిధంగా ఫర్దర్గా ఏం చేయాలి వీళ్ళ రిక్వైర్మెంట్ ఏంటంటే మళ్ళీ కూర్చొని ఈ మార్కెట్లో ఉన్న అందరూ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరితో కూర్చొని వాళ్ళ సమస్యలు ఇంకేమైనా ఉంటే అవన్నీ కూడా తెలుస్తామని నేను అందరికీ హామీ ఇస్తున్నాను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు శ్రీధర్ రెడ్డి కావచ్చు నేను కావచ్చు అందువల్ల మీ అందరిని ఒకటే రిక్వెస్ట్ చేసేది ఈరోజు రాష్ట్రంలో అరాచక పాలన తరగతి మీ అందరికీ తెలిసిందే డెవలప్మెంట్ అనేది లేదు వ్యాపారస్తులు సక్రమంగా వ్యాపారం చేసుకోవాలంటే వ్యాపారస్తులు సక్రమంగా వ్యాపారం చేసుకోవాలంటే డెవలప్మెంట్ ఉండాలి డెవలప్మెంట్ ఉంటేనే వ్యాపారస్తులు చక్కగా వ్యాపారం చేసుకోగలరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి అంటే రోడ్లు డ్రైన్స్ వాటరు డ్రింకింగ్ ఎలక్ట్రిసిటీ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తూ పోతే సిటీ డెవలప్ అవుతూ పోద్ది సిటీ డెవలప్ అయిపోయిన కొంది పాపులేషన్ పెరుగుద్ది పాపులేషన్ పెరిగే కొంది వ్యాపారాలు డెవలప్ అవుతాయి ఎక్కువ వ్యాపార సంస్థలు వస్తాయి ఎక్కువ మంది వస్తారు వాళ్ళు కొనుక్కోవటం కానీ వాళ్ళ నిత్యావసరాలు కావచ్చు అన్నీ కానీ అటువంటి పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో లేదు ఉన్నవాళ్ళు పక్క రాష్ట్రాలు వెళ్ళిపోతున్నారు తమిళనాడు కర్ణాటక తెలంగాణ కారణం ఏంటంటే ప్రశాంత వాతావరణం లేదు అది రెండోది ఎప్పుడు ఏ షాప్కి వస్తారా ఏ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారా ఎవరు బిల్డింగ్ పాలు కొడతారని ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది అత్యధిక మెజార్టీతో అత్యధిక మెజార్టీ సీటుతో ఖచ్చితంగా నెల్లూరు సిటీని ఒక స్మార్ట్ సిటీగా డెవలప్ చేస్తాం కేంద్రం నుంచి ఫండ్స్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తీసుకొస్తారు రాష్ట్రం నుంచి నేను శ్రీధర్ రెడ్డి గారు తీసుకొస్తాం ఖచ్చితంగా నెల్లూరు నగరం ఏదైతే యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయో ఈ యాభై నాలుగు డివిజన్ని ఒక మంచి స్మార్ట్ సిటీగా డెవలప్ చేస్తాం మీ అమూల్యమైన వ్యక్తిని ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యేగా రెడ్డి గారికి ఎమ్మెల్యేగా నాకు వేసి గెలిపించాల్సింది థ్యాంక్ యూ ఏసీ మార్కెట్కి రావడం ఇక్కడ హోల్సేలు రీటైలు షాప్స్ అన్నీ కలిపి పెట్టున్నారు హోల్సేలర్స్కి బయట ఎక్కడన్నా వస్తుంటే నా ఉద్దేశం అది మంచి అవుద్ది మార్కెట్కి రీటైల్ వరకు ఇక్కడ నడిపించి హోల్సేలర్స్ని బయట మనం గవర్నమెంట్ వస్తే ఏదన్నా మనం ఆ ఏరియా ఇచ్చి వీళ్ళకి హోల్సేలర్స్ అంతా బయట కానీ పెట్టగలిగితే ఇక్కడ చాలా ఫ్రీగా ఉంటుంది మార్కెట్ కూడా అది వీళ్ళ మార్కెట్ కమిటీ ఉంటుంది ఆ కమిటీతో కూర్చొని రేపు మనము గవర్నమెంట్ ఫామ్ చేసేది మనమే ఫామ్ చేసిన తర్వాత ఆ కమిటీతో కూర్చొని ఇటువంటి ఏదన్నా ఇక్కడ నేను చెప్పే ఒక్కటే కాదు ఇంకా వేరే సమస్యలు ఉన్నా అన్నీ కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ రాగానే కీర్తి దిద్ది తప్పకుండా మంచి చేయాలనే సో దట్ ఇక్కడ ఉండే వాళ్ళు కూడా హోల్సేలర్సు రీటైలర్స్ వాళ్ళ ఒపీనియన్ తీసుకునే చేస్తాం ఏదైనా కానీ ఇప్పుడు ఒకటే కోరుకునేది అభివృద్ధి అనేది జీరో మీ అందరినీ కోరుకునేది ఒకటే మార్కెటర్ కానీ మార్కెట్ వాళ్ళు కానీ అందరూ మీరు వ్యాపారస్తులు వ్యాపారం సరిగా జరగాల అంటే అభివృద్ధి ఉండాలి దానికి మిమ్మల్ని కోరుకునేది మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మీ అందరిది ఉంది మీ కోరుకునేది ఒకటే నారాయణ గారిని సైకిల్ గుర్తేసి సిటీ ఎమ్మెల్యేగా గెలిపించాలా అంటే శ్రీధర్ గారిని రూరల్ ఎమ్మెల్యేగా గెలిపించాలా అంటే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తు చేసి గెలిపించమని కోరుతున్నాను ఇందులో మీకు తెలుసు మనము కూటమిలో ఉన్నాము ఇండియే గవర్నమెంట్ ఫామ్ హౌస్ సెంటర్లో ఫండ్స్కి కూడా ఈసారి ఇబ్బంది ఉండదు ఆర్థిక పరిస్థితులు కూడా మనకి మెరుగవుతాయి సో ఏ ఎలాంటి డెవలప్మెంట్కి కానీ అభివృద్ధికి కానీ ఇబ్బంది లేకుండా ముందుకు పోగలుగుతాం